Hi friends, welcome to U F J channel. Friends, ఈ వీడియో మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ప్రతిదీ అయితే ఉంటుంది. వచ్చినటువంటి అప్డేట్స్, చాలా మంది రిపీటెడ్గా అడిగినటువంటి డౌట్స్ గురించి వీడియోలో డిస్కస్ చేద్దాం. ఓకేనా? లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ వన్ ఆన్లైన్ కోచింగ్గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క యూఎఫ్జే యాప్కే సొంతం. ఎస్ఎస్సి జీడీలో ముప్పై ఐదు మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో ఇరవై మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది. Railway, S S C G D, army, navy, air force, N D A, coast guard వంటి కోర్సులు యూఎఫ్జే యాప్లో కలవు. ప్రతి సబ్జెక్ట్కు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు, చాప్టర్ వైజ్ అండ్ గ్రాండ్ టెస్టులు కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అందిస్తుంది ఒక్క యూఎఫ్జే యాప్ మాత్రమే. మీ డౌట్స్ ని ఫ్యాకల్టీస్తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో. పూర్తి వివరాలకు సంప్రదించండి seven six seven four nine two double four one six.
ముందుగా చాలా మంది కూడా మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మన అదృష్టం ఏంటంటే ఎస్ఎస్సి జీడీది ట్వంటీ సిక్స్ థౌసండ్ పోస్టుల వరకు ఉంటే మనకి ఈసారి మళ్ళీ ఎక్స్ట్రాగా ట్వంటీ థౌసండ్ వరకు యాడ్ అయిపోయి మొత్తం ఫార్టీ సిక్స్ థౌసండ్ వరకు అయితే మనకి వేకెన్సీ అయితే ఇంక్రీజ్ అయితే అయిపోయింది అన్నట్టు. సో కాబట్టి ఏంటంటే మనం ఇంతకుముందు అనుకున్నటువంటి కట్ ఆఫ్ కంటే కాస్త అయితే మనకి కట్ ఆఫ్ అయితే కొంచెం ఊరట అయితే ఉంటుంది అన్నట్టు. మాక్సిమం మీకు అయితే కొద్ది వరకు స్కోర్ ఇచ్చినా కానీ మనకి ఇక్కడ గెటిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఫిజికల్కి చాలా పెద్ద మొత్తంలో కాంపిటీషన్ అయితే ఉంటుంది, ఎందుకంటే మనకి కట్ ఆఫ్ అనేది కొంచెం తగ్గింది కాబట్టి. ఓకేనా? ఖచ్చితంగా మీరైతే ఇప్పటి నుంచి అయితే ఫిజికల్కి అయితే మీరైతే ప్రాక్టీస్ చేయండి. మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో కూడా ఫిజికల్కి అయితే ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ టైం ఎస్ఎస్సి చూడండి నోటిఫికేషన్ అయితే ఉండడం జరిగింది. ఇది ఆగస్టు ట్వంటీ సెవెన్కి స్టార్ట్ అవుతుంది. అది వచ్చేసి మనకి ఫిబ్రవరిలో ఉంది. దీనికి సంబంధించిన లాంగ్ టర్మ్ బ్యాచ్ కూడా మన దగ్గర స్టార్ట్ అయిపోతుంది. అండ్ అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి రిజల్ట్ అనేది మనకి విత్ ఇన్ ఈ త్రీ ఫోర్ డేస్లో ఖచ్చితంగా రావచ్చు. ఎప్పుడైనా కానీ రిజల్ట్ అయితే రావచ్చు అన్నట్టు. ఫిజికల్ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది చాలా మంది కూడా దీని గురించి ఆలోచిస్తున్నారు. ఫిజికల్ అనేది విత్ ఇన్ టూ మంత్స్లో అయితే కండక్ట్ చేస్తారు. మనకేంటంటే ఫిజికల్ టెండర్స్ అనేది పోస్ట్ పోన్ అయితే చేసుకుంటూ వస్తున్నారు. బట్ అది పోస్ట్ పోన్ చేసినా ఏది జరిగినా బ్యాక్ ఎండ్లో అది వర్కౌట్ ఏదైతే మనకి వర్క్ అయితే స్పీడ్గా జరిగిపోతుంది. బట్ మనం ఏం చేయాలా, విత్ ఇన్ టూ మంత్స్లో మనకి జూలై లాస్ట్ వీక్ అని ఆగస్ట్ ఫస్ట్ వీక్ పెట్టే ఛాన్సెస్ ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా అయితే మనము ఎంత వీలైతే అంత త్వరగా ఫైవ్ కేఎం అనేది ఇన్ టైంలో వచ్చే విధంగా మనం అయితే రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకోవాలి. చెస్ట్ కూడా ఒకసారి చూసుకోండి, చెస్ట్ కూడా తక్కువ ఉంటే ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. ఎంత కష్టపడి తీరా ఇక్కడికి వచ్చాక మనము చాలా ఇబ్బంది పడతాం. అండ్ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా వెయిట్ తగ్గేలా మీరు కూడా డైట్ అయితే తీసుకొని డైలీ గ్రౌండ్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆర్పిఎఫ్ సంబంధించిన దానికి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో అప్లికేషన్ చేసేటప్పుడు మీకైతే చాలా మిస్టేక్స్ అయితే జరిగాయి కదా, దానికి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ ఉంది. అందులో భాగంగానే ఫోటో అండ్ సిగ్నేచర్ అనేది మీరు చాలా మంది కూడా మిస్టేక్ అప్లోడ్ అయితే చేశారు. బ్లర్గా కానీ బియర్డ్ తోటి కానీ అదేవిధంగా మీకు సైడ్గా క్రాస్గా కానీ ఇలా చేశారు. సిగ్నేచర్ కూడా అలానే చేశారు. కాబట్టి మీరు ఏంటంటే ఫోటో అండ్ సిగ్నేచర్ మళ్ళీ అప్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉండడం జరిగింది. ఈ జూన్ ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్, సెవెంటీన్త్ కి మనకైతే అవకాశం అయితే ఉండడం జరిగింది కనుక ఎవరైతే మీరు రాంగ్ అప్లోడ్ చేస్తారో ఖచ్చితంగా అయితే మీరైతే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ కరెక్ట్గా అప్లికేషన్ అయితే చేసుకునే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇండియన్ కోస్ట్ గార్డ్ జీడీ యాంత్రిక్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా అయితే రావడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటిది కనుక ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే మీరు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు. అప్లికేషన్ వచ్చేసి మనకి thirteenth July two thousand twenty four కి స్టార్ట్ అవుతుంది. Third August two thousand twenty four వరకు అయితే ఉండడం జరిగింది. నోటిఫికేషన్ గురించి మీకు ముందుగానే తెలిసింది కాబట్టి ఇక మీ ప్రిపరేషన్ అనేది ఫాస్ట్ గా మనం చేస్తూ ఉండడమే. అండ్ అదేవిధంగా దీని యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మనకి ఏంటంటే first March two thousand three నుండి twenty eighth February two thousand seven date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితేనేమో ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, జనరల్ వాళ్ళకైతే ఎటువంటి రిలాక్సేషన్ అయితే ఉండదు అన్నట్టు అది ఒకసారి మీరు గమనించాల్సిన విషయం. అండ్ అదేవిధంగా ఇది ఒక జీడీకి వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోవచ్చు. యాంత్రిక్ వచ్చేసి డిప్లొమా పాస్ అయిన ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించినటువంటి ఇది కూడా స్క్రీన్ పైన అయితే ఒకసారి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గర చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా మంది కూడా వెయిట్ చేస్తున్నటువంటి నోటిఫికేషన్ లో భాగంగానే మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నోటిఫికేషన్ కూడా వచ్చేసింది అన్నట్టు చూస్తున్నారు కదా. నోటిఫికేషన్స్ అనేది కంటిన్యూస్ గా ఉంటున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి ఈ ఇయర్ లో నోటిఫికేషన్స్ అనేది, ఓకేనా. కాబట్టి అది ఒకసారి గమనించండి. అండ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో వచ్చేసి మనకి ఏంటంటే గ్రూప్ ఎక్స్ అండ్ why సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే జూలై ఎయిత్ నుండి మనకి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ట్వంటీ ఎయిత్ జూలై వరకు లాస్ట్ డేట్ ఉంటుంది. అండ్ దీని యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. Third July two thousand four నుండి third January two thousand eight date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకి ఈ యొక్క ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోవచ్చు, డిప్లొమా వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు, అండ్ వొకేషనల్ వాళ్ళు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంటర్మీడియట్లో ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలి. అండ్ ఇంగ్లీష్ సబ్జెక్ట్స్లో first year plus second year కలిపి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలి. ఒకవేళ వొకేషనల్ వాళ్ళకి అలా లేకపోతే మీరు టెన్త్ మనకి ఏదైతే ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటుంది కదా దాంట్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలన్నట్టు. ఇది ఒకసారి మీరు గమనించాల్సిన విషయం. మనకి C A P F Central Armed Police Force సంబంధించిన దాంట్లోనే మనకి B S F, C I S F, C R P F, I T B P, S S B వీటికి సంబంధించినటువంటి పోస్టులు అయితే వచ్చేసాయన్నట్టు. టోటల్ గా పదిహేను వందల ఇరవై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మనకి హెడ్ కానిస్టేబుల్ ఉంది, ఏఎస్ఐ ఉంది. హెడ్ కానిస్టేబుల్ లో పన్నెండు వందల ఇరవై ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. అండ్ ఏఎస్ఐలో రెండు వందల నలభై మూడు పోస్టులు అయితే ఉన్నాయి అన్నట్టు. దీని యొక్క అప్లికేషన్ వచ్చేసి మనకి నైన్త్ జూన్ కి స్టార్ట్ అయిపోయింది. ఎయిత్ జూలై అనేది లాస్ట్ డేట్ అన్నట్టు. దీనికి ఏజ్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇయర్స్ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు ట్రై చేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా రిలాక్సేషన్ కూడా ఉంది. మరి ఈ ఏజ్ వచ్చేసి first August two thousand twenty four వరకు వీళ్ళైతే క్యాలిక్యులేషన్ చేస్తారు, స్టార్టింగ్ ఏజ్ అయినా లాస్ట్ ఏజ్ అయినా. అండ్ అదేవిధంగా దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ట్వెల్త్ కంప్లీట్ చేసి అండ్ ట్వెల్త్లో మనకి ఏంటంటే హెడ్ కానిస్టేబుల్కి ట్వెల్త్ కంప్లీట్ చేసి టైపింగ్ వచ్చి ఉండాలా, ఏఎస్ఐకి వచ్చేసి ట్వెల్త్ కంప్లీట్ చేసి ఉండి స్టీనో వచ్చి ఉండాలి. ఈ విధంగా మీరైతే ఒకసారి అయితే గమనించండి. స్టీనో వచ్చిన వాళ్ళకి చాలా తక్కువగా ఉంటారు అండ్ వచ్చిన వాళ్ళకైతే ఇది గొప్ప అవకాశం అంటూ. సో టైపింగ్ అనేది కూడా మనము నేర్చుకుంటూ ఉండాలి. మాక్సిమం ఈ రోజులలో అందరికీ వస్తుంది. కొద్దిగా మనం కొన్ని డేస్ ప్రాక్టీస్ చేస్తే కూడా మనం ఈజీగా పర్ఫెక్ట్ అయిపోతాం అన్నట్టు. ఈవెన్ మీరు టైపింగ్ సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా తీసుకొని పెట్టుకోవడానికి ట్రై చేయండి. మన ఫ్యూచర్లో అది కూడా యూజ్ అవుతుంది అన్నట్టు ఈ యొక్క రిక్రూట్మెంట్లోనే. కాబట్టి మీరు ఇప్పటి నుంచి అయితే అది కూడా ఒక స్కిల్ అనేది మీకు ఖచ్చితంగా అయితే నేర్చుకోవాలి. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీకు కనుక ఏదైతే ఇంటర్మీడియట్ కానీ టెన్త్ కంటిన్యూ కానీ డిగ్రీ చేసేటప్పుడు కనుక మీకు ఎన్సీసీ అవకాశం ఉంటే ఎన్సీసీ చేయండి. మీకు స్పోర్ట్స్ లెవెల్ అవకాశం ఉంటే స్పోర్ట్స్ చేయండి. అండ్ అదేవిధంగా ఐటీఐ చేయడానికి ప్రయత్నించండి. మీకు ఎందుకంటే రైల్వేలో ప్రతిదీ కూడా ఐటీఐ మీద డిపెండ్ అయికొని మనకి చాలా మార్క్స్ యాడ్ అవుతున్నాయి. అండ్ అదేవిధంగా మనకి ఇండియన్ ఆర్మీలో కూడా చాలా వరకు కూడా మనకి ఐటీఐ బేస్ చేసుకుని అయితే డైరెక్ట్ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఐటీఐకి చాలా వాల్యూ ఉంటుంది ఇప్పట్లో గవర్నమెంట్ జాబ్ సంబంధించి. అండ్ అదేవిధంగా మీరు ఎన్సీసీకి చాలా వాల్యూ ఉంటుంది. అండ్ కొన్ని స్పెషల్ స్కిల్స్ ఉంటాయి కదా, ఈ టైపింగ్ సంబంధించినవి కానీ, స్టీనో కానీ, లేదా స్పెషల్ స్పోర్ట్స్ ఉంటాయి కదా, వీటిపైన ఎక్కువగా ఫోకస్ చేయండి. మీకు ఫ్యూచర్లో ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నట్టు. అండ్ ఎస్ఎస్సి ఎంటీఎస్ నోటిఫికేషన్ కూడా ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ కానీ రావడానికి అయితే ఛాన్స్ అవుతుంది. అండ్ వెయిట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ ఏం డిలే చేయాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్స్ ఏది కూడా ఆగదు, అన్ని ప్రాపర్గా షెడ్యూల్ వైజ్గా వాళ్ళైతే రిలీజ్ చేస్తుంటారు. మన ఎలక్షన్స్ వల్ల మాత్రమే డిలే అయినటువంటి ఎంటీఎస్ నోటిఫికేషన్ అండ్ ఇప్పుడు మళ్ళీ అయితే మళ్ళీ త్వరగానే రిలీజ్ చేస్తారు అన్నట్టు. నెక్స్ట్ మనకి ఆగస్ట్లో గ్రూప్ డి నోటిఫికేషన్ ఉంది. అండ్ అదేవిధంగా మళ్ళీ మనకు ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ కూడా ఉండడం జరిగింది. ఈసారి రాబోయేటువంటి ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్లో పెద్ద మొత్తంలో వేకెన్సీ అయితే రాబోతున్నాయి కనుక మీరు ఇప్పటి నుంచే మీరు లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండ జిల్లాలో ఉంది. మనకి చాలా బెస్ట్ మనకి అని చెప్పుకోవచ్చు అన్నట్టు. కోచింగ్ సెంటర్ అనేది బెస్ట్ రిజల్ట్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. బెస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు. మీకు క్లాసెస్ తర్వాతకి అకామిడేషన్ అంతా కూడా ఒకే బిల్డింగ్లో ఉంటుంది. గ్రౌండ్ కూడా మనకి పక్కనే ఉండడం జరుగుతుంది. చాలా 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 రీజనబుల్ ప్రైస్లలో మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఈ వీడియోని ఇంతలో చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కదా, అంత సపరేట్ సపరేట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఎంత ఇబ్బంది ఉంటుందని చెప్పి మొత్తం ఒకటే వీడియోలో పెడుతున్నాను. అండ్ డైలీ ప్రతి ఒక్క వీడియోను కూడా మీరు అయితే ఫాలో అవుతానే మీకు మాక్సిమం ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతుంది అన్నట్టు. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. All the best.